పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. పరిశుద్ధుడా, ప్రేమైన యేసయ్య, మీ బంగారు పాదములకు స్తోత్రములనాయన. ప్రభువా, గడిచిన దినమంతయు మమ్మల్ని కాచి మరొక నూతన ఉదయంలో ప్రవేశపెట్టినందుకై స్తోత్రములు ప్రభువా. ప్రభువా, ప్రతి దినము ప్రార్థనలో ఎదగడానికి, తెల్లవారుజామున లేచి ప్రార్థన ద్వారా మీతో మాట్లాడడానికి మీ ప్రియ బిడ్డలందరికీ సహాయం చేయండి తండ్రి. అయ్యా, ఈరోజు ఎవరు ఏ ఏ సమస్యలతో బాధపడుతున్నారో హృదయ అంతరంగాలను ఎరిగిన మీకు తెలుసు తండ్రి. కాబట్టి వారి సమస్యలను తీర్చండి ప్రభువా. దూర ప్రయాణం చేస్తున్న వారికి తోడే ఉండండి, క్షేమంగా గమ్యాలు చేర్చండి, రోగులను బాగు చేయండి, గృహాలు నిర్మించుకునే వారికి సహాయం చేయండి, వివాహం కాని వారికి, ఉద్యోగం లేని వారికి మీ చిత్త ప్రకారము సహాయం చేయండి తండ్రి. ప్రభువా, ఈరోజు మాట ఎందును, చూపు ఎందును, తలంపు ఎందును పాపము చేయకున్నట్లు పరిశుద్ధాత్మతో మమ్మల్ని నింపండి తండ్రి. పొరుగువారిని ప్రేమిస్తూ, మీ ఆజ్ఞలను పాటిస్తూ, శుద్ధ హృదయంతో మిమ్మల్ని ఆరాధిస్తూ ముందుకు సాగేందుకు సహాయం చేయండి ప్రభువా. మా నోటి వెంట దయగల మాటలు తప్ప దూషణలు, ద్వేషపు మాటలు రాకుండా మా నోటికి కావలి ఉంచమని అడుగుతూ, కరుణామయుడన్న మిమ్మల్ని స్తుతిస్తూ, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసే పరిశుద్ధమైన నామములో ప్రార్థించి పొందుకున్నాము పరమ తండ్రి. మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములు మీకే చెందునుగాక. Amen, amen, amen. మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దు. May the God bless you and me. Amen.